ఒక హీరో నలభై ఏళ్ల కెరీర్ సాధించాడంటే గొప్ప విషయమే. కానీ ఒక విలన్గా పరిచయమైన వ్యక్తి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అలరించడం చిన్న విషయం కాదు. ఎందుకంటే మనకు అలాంటి ప్రతినాయక పాత్రలు పోషించిన వ్యక్తులు మధ్యలో హీరోలుగా మారారు, తర్వాత ఫేడౌట్ అయ్యారు. ఇదే సన్నివేశం అతని విషయంలోనూ రిపీట్ అయినా తెలుగువారికి మాత్రం విలన్గానే కొనసాగారు. ఆయనే కన్నడ ప్రభాకర్ ఉరఫ్ tiger prabhakar. గంభీరమైన రూపం, అదే స్థాయిలో ఆయన వాచకం, ఆయన తెలుగు చిత్రాలు ధరించినవన్నీ ప్రతినాయక పాత్రలే. అయినా ఇప్పటికీ తెలుగు ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అటువంటి కన్నడ ప్రభాకర్ గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది కన్నడ ప్రభాకర్ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. ప్రభాకర్ గారు పంతొమ్మిది వందల యాభై మార్చి ముప్పైన అప్పటి మైసూర్ రాష్ట్రంలోని బెంగళూరులోని ఫ్రేజర్ టౌన్లో జన్మించారు. సినిమాల్లో నటించాలనే అభిమానంతో మొదటిగా స్టంట్ యాక్షన్ చిత్రాల్లో ఫైట్స్ చేస్తూ ఉండేవారు. ప్రభాకర్ గారు మొదటిగా ఒక లో బడ్జెట్ చిత్రంలో ప్రతినాయకునిగా నటుడిగా తన ప్రస్థానం ప్రారంభించారు. అతని మొదటి సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో కాదిన రహస్య అనే కన్నడ సినిమా ద్వారా తెరపై మెరిశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చట్టానికి కళ్ళు లేవు సినిమాతో తెలుగు తెరపై కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అంతకన్నా ముందు కృష్ణ, రజనీకాంత్ల అన్నదమ్ముల సవాల్, ఎన్టీఆర్ గారి యుగంధర్ సినిమాలో క్యారెక్టర్లు చేశారు. అంతేకాకుండా తమిళంలో కూడా తన సత్తాను చాటుతున్నా తెలుగు వారికి పరిచయం అవ్వడానికి మాత్రం పద్నాలుగేళ్లు పట్టిందన్నమాట. కన్నడంలో రాజ్ కుమార్, విష్ణువర్ధన్, అంబరీష్, రవిచంద్రన్, తెలుగులో కృష్ణ, ఎన్టీఆర్, చిరంజీవి, బాలకృష్ణ, అర్జున్, భానుచందర్, రజనీకాంత్ ఇలా ఏ టాప్ స్టార్ మూవీ అయినా కూడా విలన్గా కానీ ముఖ్య పాత్ర కానీ ప్రభాకర్ గారిదే. తెలుగులో ఆయన నలభైకు పైగా సినిమాలు చేసినా ఎక్కువగా విలన్గానే నటించారు. కన్నడలో మాత్రం థ్రిల్లర్, సైకోపాత్, ఫ్యాంటసీ సినిమాలతో పాటు డిటెక్టివ్ సినిమాల్లో హీరోగా చేశారు కన్నడ ప్రభాకర్ గారు. ఫ్యాంటసీ సినిమాల్లో నాగుపాము ప్రాధాన్యత ఉన్నటువంటి సినిమాలకు ప్రభాకర్ గారు ఎంతో ఫేమస్. ఇదే ట్రెండ్ మనకు చంద్రముఖి వచ్చేంత వరకు సాగింది. అసలు చంద్రముఖి ఒరిజినల్ అక్కడ తయారైన ఆప్తమిత్రనే కారణం. ఈయనకే ప్రత్యేకమైన ఓ భాష కూడా కన్నడ ప్రభాకర్ గారు సృష్టించారు. అదే కంగ్లీష్. కన్నడాన్ని ఇంగ్లీష్ పదాలతో మిక్స్ చేసి డైలాగులు వేసేవారు. అదే డైలాగ్స్ ని చాలా మంది అక్కడ మిమిక్రీ ఆర్టిస్టులు స్టేజ్పై ప్రదర్శించి చప్పట్లు కొట్టించుకునేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో చివరిసారిగా బాలకృష్ణ గారితో కలిసి నటించిన చిత్రం నిప్పురవ్వ. ఆ తర్వాత ముత్తుతో డబ్బింగ్ రూపంలో మరోసారి తెలుగులో కనిపించారు. తెలుగులో దాదాపు దశాబ్ద కాలం పాటు ప్రతినాయకుడి పాత్రలు ఆయన కనిపించారు. ఆయన తెలుగు చిత్రాలు ధరించినవన్నీ ప్రేక్షకులను భయపెట్టే ప్రతినాయకుని పాత్రలే. అయితే సినీ జీవితం పరంగా నటుడిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న tiger prabhakar గారు తన వైవాహిక జీవితం మాత్రం చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దీంతో మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. గిలియప్ప బంగారప్ప అనే సినిమాలు అయితే ఒకప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి కుమార బంగారప్ప స్వయంగా నటించడం విశేషం. కన్నడ ప్రభాకర్ గారు స్వయంగా తాను ఎనిమిది సినిమాలకు దర్శకత్వం కూడా వహించారు. ఇది ఏ ప్రతినాయకుని పాత్రధారికి దక్కని అరుదైన ఘనత. కన్నడ సినిమాల వసూళ్ల పెంచిన చరిత్ర కూడా ఈయనదే అని అక్కడ పత్రికలు రాస్తాయి. విలన్ గా యాక్షన్ ఓరియంటెడ్ మూవీస్ ఎక్కువగా చేసిన ఆయనకి థియేటర్లు అన్ని క్లాసుల జనం అభిమానం దక్కింది. ఎప్పుడైతే ఆయన హీరోగా మారారో అప్పుడు బీసీ క్లాస్ ఏరియాలో కూడా జనం ఈయన సినిమాలకు ఎరగబడి వచ్చేవారట. సినిమాల్లో ఎలాంటి ఫైట్లు చేసేవారు, నిజంగా కూడా కనీసం పది సందర్భాలు ఫైట్లు చేశారని చెప్తారు. తొంభైవ దశకంలో కన్నడ నాట యాక్షన్ సినిమాలకు ఒక ట్రెండ్ను క్రియేట్ చేసిన రికార్డు ఆయనది. విలన్లను బట్టలు ఉతికినట్లుగా ఉతికే సీన్లతో ఆయనకు ఫ్యాన్స్ టైగర్ అనే బిరుదు ఇవ్వగా, తెలుగులో మాత్రం కన్నడ నటుడు కాబట్టి కన్నడ ప్రభాకర్ అని పిలిచేవారు. ఏదైనా భారీ బడ్జెట్ సినిమా ఉంది అంటే అందులో ఖచ్చితంగా కన్నడ ప్రభాకర్ గారు ఉండేవారు. రాజకీయంగా రామకృష్ణ హెగ్డేను బాగా అభిమానించే కన్నడ ప్రభాకర్ గారు ఆయన బాటలోనే నడిచి డబ్బులు లేని వాళ్లకు ఆదుకునేవారని చెప్తారు. రాజకీయాల్లోకి వచ్చి కులం ప్రస్తావన లేకుండా ప్రజలకు సేవలను అందించాలని బాగా తపన పడేవారని చెప్తారు. ప్రభాకర్ గారు విలన్ గా నటించినప్పటికీ ఎక్కువగా లో బడ్జెట్ మూవీస్లో యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. కన్నడ ప్రభాకర్ గారు పులి హెగ్జే అనే సినిమాలో నిజమైన పులితో ఫైట్ చేయడంతో అతని అభిమానులు tiger prabhakar అని కూడా పిలిచేవారు. కన్నడ ప్రభాకర్ గారు కేవలం విలన్ పాత్రలే పోషించడమే కాకుండా నిర్మాతగా తన సొంత బ్యానర్లో కొన్ని సినిమాలు కూడా నిర్మించారు. ప్రభాకర్ గారు నిర్మాతగా మారి మహేంద్ర వర్మ, మిస్టర్ మహేష్ కుమార్ అనే సినిమాలు తన సొంత బ్యానర్లో నిర్మించారు. ఆ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్స్ గా నిలిచాయి. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభైలలో కన్నడ ఇండస్ట్రీలో ప్రభాకర్ గారు మోస్ట్ పాపులర్ నటుడు. ఆయన కోసం నిర్మాతలు ఆయన ఇంటి ముందు క్యూ కట్టేవారట. తెలుగులో కూడా మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా అంటే విలన్ గా కన్నడ ప్రభాకర్ గారికే పెద్ద మొత్తంలో రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ బుక్ చేసేవారు. మెగాస్టార్ చిరంజీవి గారికి అప్రతిహాతమైన మాస్ ఇమేజ్ రావడానికి కారణమైన రెండు అంశాలు ఆయన డ్యాన్స్, ఫైట్లే. తన స్పీడుతో తెలుగు సినిమా గమనాన్ని మార్చేసిన హీరోగా చిరంజీవి గారు ఎంతో పేరు వచ్చింది. అదే స్పీడ్ ఫైట్లతో తెలుగులో ఆయన తిరుగులేని నెంబర్ వన్ స్థానాన్ని చేజెక్కించుకున్నారు. అటువంటి చిరంజీవి గారికి తన సినిమాలో తనతో పోటీ పడే విలన్ విషయంలో కూడా ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారట. సరిజోడి అయితేనే ఆయన వేగాన్ని తెరపై ప్రజెంట్ చేయగలనని భావించేవారట. ఎనభైలో చిరంజీవి గారి స్పీడ్ ఫైట్లను సరైన విలన్ గా పేరు తెచ్చుకున్న నటుడు కన్నడ ప్రభాకర్ గారు. తెరపై వీరిద్దరూ తలపడడం చూసిన అభిమానులు, ప్రేక్షకులకు వారిద్దరు నటులన్న విషయం మరిచిపోయేవారట. అంత సమవుజ్జీలుగా వారు ఫైట్లు చేయడంతో చిరంజీవి గారికి కన్నడ ప్రభాకర్ సరైన విలన్ గా ముద్రపడిపోయారు. బిల్లారంగా, జ్వాల, పులి బొబ్బులి, కిరాతకుడు, రోషగాడు, రాక్షసుడు, జోబుదొంగ, పసివాడి ప్రాణం, జగదేక వీరుడు అతిలోక సుందరి, కొదమసింహం వంటి ఎన్నో సినిమాల్లో వీరిద్దరూ హీరో విలనిజంతో ప్రేక్షకులను మెప్పించారు. చిరంజీవి సినిమా అంటే విలన్ గా కన్నడ ప్రభాకర్ ఉండాల్సిందే అన్నట్లుగా ఓ దశలో దర్శక నిర్మాతలు, ప్రేక్షకులు భావించేవారు. ఫైట్లు కూడా నిజంగా ఇద్దరు యోధుల మధ్య జరిగినట్లుగానే ఉండేవి. హీరో స్థాయికి తగ్గ విలనిజం ఉంటేనే సినిమా రక్తి కడుతుంది. ఓ విలన్ను చూడగానే ప్రేక్షకులకు వీడిని హీరో చంపేయాలి అనే విధంగా అనిపించాలి. చిరంజీవి సినిమాలు కన్నడ ప్రభాకర్ గారి రోల్ కూడా అలానే డిజైన్ చేసేవారు రచయితలు. దాన్ని చిరంజీవి, కన్నడ ప్రభాకర్ గారు ఇద్దరూ కలిసి దాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లేవారు. అందుకే ఎనభైలలో చిరంజీవి గారికి సరైన విలన్ గా కన్నడ ప్రభాకర్ గారు ఫిట్ అయ్యారు. ఇదిలా ఉండగా ప్రభాకర్ గారు మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. మొదటిగా అల్ఫాన్సా మేరీని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ముగ్గురు సంతానం. ఇందులో ఇద్దరు కూతుళ్ళు భారతి, గీత, కొడుకు వినోద్ ప్రభాకర్. ప్రస్తుతం వినోద్ ప్రభాకర్ కన్నడ సినిమాలో హీరోగా నటిస్తున్నారు. మొదట భార్యకు విడాకులు ఇచ్చిన తర్వాత రెండవసారి నటి జయమాల గారిని వివాహం ఆడారు. జయమాల గారు కన్నడలో సూపర్ స్టార్స్ అయిన అంబరీష్, విష్ణువర్ధన్, రాజ్ కుమార్లతో హిట్ మూవీస్ లో నటించారు. వీరికి సౌందర్య జయమాల అనే కూతురు ఉంది. సౌందర్య కూడా హీరోయిన్గా పలు కన్నడ సినిమాల్లో నటించారు. తెలుగులో యశోద్ సాగర్ నటించిన మిస్టర్ ప్రేమికుడు సినిమాలో నటించారు. అలా తెలుగు ప్రేక్షకులకు టాలీవుడ్ హీరోయిన్గా పరిచయమయ్యారు. జయమాల గారితో కూడా విడాకులు తీసుకున్న తర్వాత అంజు అనే మరో నటిని వివాహమాడారు. అంజు చైల్డ్ ఆర్టిస్టుగా కెరీర్ను ప్రారంభించారు. మలయాళంలో ఎక్కువ సినిమాల్లో నటించిన అంజు గారు తెలుగులో బాలనాగమ్మ సినిమాలో నటించారు. ప్రభాకర్ అంజులకు ఒక కొడుకు, అతని పేరు అర్జున్. తర్వాత ఆమె కూడా విడాకులు తీసుకున్నారు. అయితే కన్నడ ప్రభాకర్ గారి రెండవ భార్య జయమాల గారు తులు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. హీరోయిన్ జయమాల గారు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ అగ్ర హీరోలతో కూడా నటించారు. tiger prabhakar విడాకులు అనంతరం జయమాల గారు ప్రఖ్యాత సినిమాటోగ్రాఫర్ అయిన రామచంద్రన్ గారిని వివాహం చేసుకున్నారు. ఆ తరువాత కన్నడ ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షురాలిగా కూడా కొనసాగారు. అనూహ్యంగా రాజకీయాలకు ప్రవేశించి ఎమ్మెల్సీగా కూడా ఎన్నికయ్యారు. ఆ తర్వాత స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులుగా కొనసాగారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అర్జున గర్వభంగం అనే చిత్రంతో తెలుగు సినిమా రంగంలో అడుగుపెట్టారు. ఆ తర్వాత భామా రుక్మిణి అనే చిత్రంలో కూడా నటించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాటి స్టార్ హీరోలు ఒకరైన మెగాస్టార్ చిరంజీవి గారితో రాక్షసులు చిత్రంలో జయమాల గారు నటించారు. ఈ చిత్రంలో ఇళయరాజా గారు స్వరపరిచిన నీ మీద నాకు ఒయమ్మో అనే పాటతో జయమాల గారు తన డాన్స్ తో ఎంతగానో అదరగొట్టారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడమే కాకుండా ఇదే చిత్రంలో కన్నడ ప్రభాకర్ గారు కూడా విలన్ గా నటించారు. ఇక నటుడిగా మంచి ఫామ్ లో ఉన్నప్పుడు కొన్ని సంస్థలకు ప్రభాకర్ గారు ఎన్నో దాన ధర్మాలు చేశారు. రాజకీయంగా ఎదగాలనుకున్నారు, కానీ అవి కార్యరూపం దాల్చలేదు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకం మధ్యలో ప్రభాకర్ గారికి ఒక బైక్ ప్రమాదం జరిగింది. దాంతో అతని ఆరోగ్యం దెబ్బతింది. దీనికి కారణంగానే రెండు వేల సంవత్సరం మొదట్లో అతనికి మల్టిపుల్ ఆర్గాన్ డిస్ఫంక్షన్ అనే వ్యాధి చుట్టుముట్టింది. చివరిగా మార్చి ఇరవై ఐదు రెండు వేల ఒకటిన బెంగళూరులో మాల్యా హాస్పిటల్లో కన్నుమూశారు.
ఆయన చేసినవి విలన్ వేషాలే అయినా ఆయన ఆపదలో ఉన్నవారికి, ఎంతో మందికి, డబ్బు లేని వారికి మరెంతో మందికి ఆదుకునేవారని కన్నడ ప్రజలు ఎప్పటికీ చెప్పుకుంటారు. ఏది ఏమైనా ఆయన భౌతికంగా మరెన్నటికీ తిరుగురాని దూర తీరాలకు వెళ్ళినా ఆయన నటించిన చిత్రాలు, పోషించిన పాత్రలు ఎప్పటికీ ఆయన్ని గుర్తు చేస్తూనే ఉంటాయి. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.